నల్ల పోచమ్మ నాటక ప్రదర్శన కళాకారులకు ప్రోత్సాహం. యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి. గునుకుల కొండాపూర్ గ్రామంలో నల్ల పోచమ్మ నాటక ప్రదర్శన కళాకారులకు కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి ఐదు వేల రూపాయలు, అలాగే బొడ్డు సునీల్ రూ. రెండు వేలు రూపాయల ప్రోత్సాహం అందజేశారు. గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్ గ్రామంలో నల్ల పోచమ్మ నాటక ప్రదర్శన నిర్వహిస్తున్న గ్రామస్తులను సోమవారం మండల కేంద్రంలో కలిసి అభినందించారు. ఈ సందర్భంగా అల్లూరి శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, పూర్వకాలంలో సినిమాలు, టీవీలు లేకముందు గ్రామీణీలు అంతా నల్ల పోచమ్మ నాటక ప్రదర్శన, రామాయణం, మహాభారతం నాటకాలు వేసి కళ్లకు కట్టినట్లుగా చూపించేవారని, సినిమాలు, టీవీలు, సెల్ ఫోన్స్ రావడంతో ప్రజలంతా భారతీయ ప్రాచీన కళలను మార్చిపోతున్నారన్నారు. గునుకుల కొండాపూర్ గ్రామస్తులు అందరూ కలిసి ప్రాచీన నాగరికతల్లో భాగంగా నల్ల పోచమ్మ నాటక ప్రదర్శన పట్ల అభినందించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు న్యాలపట్ల కనుకయ్య, వోడ్నాల నరసయ్య, చంద్రారెడ్డి, మాజీ సర్పంచులు చింతలపల్లి నరసింహారెడ్డి, ముసుకు కరుణాకర్ రెడ్డి, దుడ్డు మల్లేశం, యువజన కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షుడు లింగంపల్లి హరి మరియు కొండాపూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు తాళ్లపల్లి రవి, సముద్రాల జానీ, నల్లపోచమ్మ కమిటీ అధ్యక్షుడు జాగిరి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి న్యాలపట్ల శంకర్ గౌడ్, ముఖ్య సలహాదారు కోర్వి కొమురయ్య, గొల్లపల్లి బాలయ్య తదితరులు పాల్గొన్నారు.